కేంద్ర ప్రభుత్వంపై ఎంపీ మల్లు రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు, నితీష్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తోందని, వాళ్ళిద్దరికీ కోపం వస్తే ఈ ప్రభుత్వం పడిపోతుందని మల్లు రవి అన్నారు. ఎన్డీఏలోని చిన్న పార్టీలతోటి మేము సంప్రదిస్తున్నాం, ఏ క్షణంలోనైనా ఈ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది అన్నారు మల్లు రవి. రాహుల్ త్వరలోనే ప్రధాని అయ్యే అవకాశాలున్నాయంటున్నారు ఆయన.
మణిపూర్ నుంచి బొంబాయి వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ జోడో న్యాయయాత్ర అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మొత్తం భారతదేశంలో యువకుల్ని, పీడితుల్ని, బాధపడితే వాళ్ళందరినీ ఐక్యం చేయటమే కాకుండా చైతన్యవంతులు చేశాడు. ప్రజాస్వామ్యం యొక్క ప్రాముఖ్యతని ప్రజలకు తెలిసేటట్టు చేశాడు. రాజ్యాంగం యొక్క అవసరాన్ని ప్రజలకు తెలిసేటట్టు చేశాడు. అందువల్లనే మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్లో 400 సీట్లు బీజేపీ మోడీకి వస్తాయి, మోడీ పేరు చెప్తేనే ఓట్ల వర్షం కురుస్తుందని బీజేపీ వారి పార్టీ అలయన్సులు చెప్పడం జరిగింది.